ప్రజాకంటక, పాలకుల పాలిట ప్రళయ భీకరుడు. అంతేనా, అవసరమైతే సర్వస్వాన్ని దానం చేయగల త్యాగశీలి. ఇంకా పితృవాక్య పాలకుడు, కర్తవ్య నిబద్ధుడు, దుష్ట శిక్షకుడు, శిష్య వత్సలుడు, కార్యసాధకుడు కూడా. దశావతారాల్లో ఆవేశానికి ప్రతిరూపమైన ఆయన జీవితంలో ఆది నుంచి ఎన్నో మలుపులు, మరెన్నో విశేషాలు. ఎదుట అంటే ముఖములో 4 వేదాలు, వీపున బాణాలతో కూడిన ధనస్సు, బ్రహ్మ తేజస్సు ఉంది. క్షాత్ర పరాక్రమం కూడా ఉంది. శాపం చేతనైనా శరం ద్వారానైనా సాధిస్తాడు. పరశురాముడి గురించి చెప్పే శ్లోకం ఇది. లోక కళ్యాణం కోసం విష్ణువు ఎత్తిన దశావతారాల్లో parashuramavatharam ఆరోది. ఈ ఉద్భవం వెనక పెద్ద కథే ఉంది. రండి, ఆ కథ ఏందో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించిన వివరాలు మరియు పూర్తి వీడియో కోసం ఇదే వీడియోలో మన ఛానల్ పేరు కింద ఈ వీడియో లింకు ఇచ్చాము. లింకును క్లిక్ చేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి.